హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel sarikaashok vlogs. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మా రిషి వాళ్ళ స్కూల్లో I camp ఉందని అయితే వెళ్ళాము. మార్నింగ్ 9:30కి అలా అయితే వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక 1 అవర్లో అయిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోదాము అనుకున్నాము. చూడాలి ఎంతసేపు పడుతుంది అనేది. బట్ వెళ్ళేటప్పుడే నేను రైస్ పెట్టేసి ఆకు పప్పు అయితే విజిల్ పెట్టేసి అయితే వెళ్ళాను. మళ్ళీ వచ్చిన తర్వాత కర్రీ చేసుకుందామని అయితే మేము వెళ్ళేసరికి కొంతమంది వచ్చిన్నారు. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ అయితే ఒకరొకరుగా వస్తూ ఉన్నారు. పిల్లలు ఆ రోజు బాగా ఎంజాయ్ చేశారు అక్కడ. మా చెర్రీ అయితే అస్సలు రాలేదు అక్కడ నుండి, బాగా ఎంజాయ్ చేశాడు, ఆడుకుంటూ ఉన్నాడు పిల్లలతో. సో ఆ రోజు జస్ట్ ఒక 1 అవర్లో అయిపోతుంది అనుకున్నాము. బట్ అక్కడ నుండి వెళ్ళేసరికి 12:30, 1 అయిపోయింది. సో ఇక్కడ వెళ్ళిన వెంటనే ఏం స్టార్ట్ అవ్వలేదు ప్రోగ్రామ్. మేము వెళ్ళిన 1 అవర్ స్టార్ట్ అయింది. అంతలోపు పిల్లలైతే ఇక్కడైతే ఎంగేజ్ అయ్యారు. నేనేమనుకున్నా అంటే రిషిని అక్కడే పెట్టేసి చెర్రీని తీసుకెళ్ళిపోదాం, ఇంకా తనకి నాప్ టైం కదా, ఒకసారి పడుకోబెట్టేద్దాం అని అయితే అనుకున్నాను. బట్ మా చెర్రీ అయితే అస్సలు రాలేదు. ఇంకా ఎలానో ఒకలాగా అక్కడే పెట్టుకొని అయితే ఉన్నాము. సో ప్రోగ్రామ్ అంతా అయ్యేసరికి 12:30, 1 అయిపోయింది. ఆ రోజు ప్రోగ్రామ్ వచ్చి ఆ డాక్టర్ అగర్వాల్స్ హాస్పిటల్ నుంచి కొంతమంది డాక్టర్స్ వచ్చి అయితే కండక్ట్ చేశారు. పిల్లలకి ఎంత మనం చెప్పినా కూడా ఇలా టీచర్స్ బయట వాళ్ళు చెప్తే చాలా ఇంట్రెస్ట్గా వింటారు కదా. సో ఇటువంటి వాటిలో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా వినడం, నేర్చుకోవడం చేస్తారని ఇలాంటి ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా ఖచ్చితంగా రిషిని అయితే తీసుకెళ్తూ ఉంటాను. ఇంకా ఆ రోజు పిల్లలకి స్క్రీన్ టైం గురించి, మొబైల్ అడిక్షన్ గురించి, చాలా వాటి గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనైతే చాలా ప్రౌడ్గా చెప్తాను, మా రిషికి జీరో స్క్రీన్ టైం అని. అస్సలు టీవీ కానీ ఫోన్ కానీ పూర్తిగా మాన్పించేశాను. ఇలా పిల్లలకి టీవీ, ఫోను కంప్లీట్గా మాన్పించేసి వాళ్ళని ఎంగేజ్ చేయడం అనేది చాలా కష్టం. అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉండాలి. సో అలా ప్రోగ్రామ్ అయిపోయేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇంకా వెళ్ళి వండేసరికి పిల్లలకి ఆకలేసిందేమో అని వెళ్ళేటప్పుడు ఏదన్నా లైట్గా తినేసి వెళ్దామని అయితే మా ఆయన ఇలా డామినోస్కి అయితే తీసుకెళ్లారు. చెప్పాలంటే నా లైఫ్లో ఫస్ట్ టైం ఆ రోజైతే pizza టేస్ట్ చేశాను. ఇంతవరకు ఒక్కసారి కూడా pizza, burger ఇలా ఏమీ నేను తినిందే లేదు. నాకు ఎందుకో పెద్దగా నచ్చదు. బట్ ఆ రోజు ఎందుకో మా ఆయన ఫోర్స్ఫుల్గా ఒకసారి టేస్ట్ చేయనైతే తీసుకెళ్లారు. నాకేంటంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదు అవి తినాలి అని. బట్ ఇంకా ఆ రోజు మా ఆయన ఫోర్స్ చేసేసరికి సరే వెళ్దాం ఒకసారి ట్రై చేద్దామని అయితే వెళ్ళాము. వెళ్ళి ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఒక 20 మినిట్స్ పడుతుంది అని చెప్పారు. సరే అని కాసేపు వెయిట్ చేసాము. ఇంకా ఆ గ్యాప్లో మా చెర్రీ బాగా విసిగించేశాడు. తనకైతే అది నిద్ర టైము, ఇంకా తప్పక ఇంకా వచ్చేసాం కదా అనేసి ఎలానో ఒకలాగా తనైతే హ్యాండిల్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆర్డర్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్కి వస్తుందని చెప్పారు కదా. సో ఆ లోపు ఇంకేమైనా తినేదానికి లైట్గా తీసుకుందామని అయితే ఒక చిన్న కేక్ లాంటిది ఏదో ఆర్డర్ పెట్టాడు మా ఆయన. సర్లే pizza వచ్చేలోపు దాన్ని అయితే తింటూ టైంపాస్ చేద్దాం అనుకున్నాము. నేనైతే అది వచ్చిన తర్వాత షాక్ అయ్యాను ఫస్ట్. ఎందుకంటే దాని క్వాంటిటీకి వాళ్ళు ఇచ్చిన రేటుకి అసలు సంబంధమే లేదు. అసలు చూపిస్తాను చూడండి మీరే. అప్రాక్సిమేట్గా దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అసలు చాలా హై కాస్ట్ అనిపించింది నాకు. టేస్ట్ వైజ్ ఎలా ఉందంటే బ్లాక్ ఫారెస్ట్ ఉంటుంది కదా కూల్ కేక్, సేమ్ అదే టేస్ట్ ఉంది. బట్ అంత రేట్ ఎందుకు వేసాడు అనేది నాకైతే అర్థం కాలేదు. సో ఫైనలీ మేము ఆర్డర్ ఇచ్చిన pizza అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం కాబట్టి మా రిషి కూడా ఫస్ట్ టైం తింటున్నాడు. సో ఎలా ఉంటుందో ఏమిటో అనేసి చాలా చిన్నగా అయితే చిన్న సైజులో అయితే ఆర్డర్ ఇచ్చాము, 4 పీసెస్ వచ్చేలాగా. ఆ రోజు ఇంకా సాటర్డే కాబట్టి వెజ్లోనే తీసుకున్నాము. నిజం చెప్పాలి అంటే నాకైతే అసలు ఏమంతగా నచ్చలేదు. ఇంకా మా చెర్రీ తినలేదు, నేను మా ఆయన రిషి మాత్రం తిన్నాము. రిషి ఒక పీసు, మా ఆయన 2 పీసెస్, నేను ఒక పీసు బలవంతంగా తిన్నాము. నాకైతే నచ్చలేదు. మా ఆయన ఇది సెకండ్ టైం తినడమంట. ఒకసారి తిరుపతిలో ఒకసారి తిన్నారు, దాని తర్వాత ఇప్పుడే తిన్నాం. మా ఆయనకు కూడా పెద్దగా నచ్చలేదు. అలా తింటే బాగుండదేమో అని కాస్త సాస్తో ట్రై చేద్దామని అయితే సాస్తో కూడా ట్రై చేసాము. నాకైతే ఏం పెద్దగా నచ్చలేదు. నెక్స్ట్ టైం అసలు ఇంకా తినకూడదని అయితే ఫిక్స్ అయ్యాను. అంతగా ఏమీ నాకు నచ్చలేదు. బట్ ఎందుకు అంత ఇష్టపడి తింటారు pizza అంటే అనేది నాకైతే అర్థం అవ్వలేదు. మేబీ మేము ఏమన్నా రాంగ్గా ట్రై చేసామా, లేకపోతే ఇంకేమన్నా బాగుంటుంది అన్నది కూడా నాకు తెలియదు. ఇదండి నా ఫస్ట్ టైం pizza experience. నాకైతే అంతగా ఏం నచ్చలేదు. ఇంకా తీసుకున్నాం కదా అంత కాస్ట్ పెట్టి అనేసి అయితే ఎలాగో ఒకలాగా తినేసాము. నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.